హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కాలిఫ్లవర్ మసాలా గ్రేవీ కర్రీ. ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదు, చపాతీ, రోటీ దేనికైనా కానీ బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక కాలీఫ్లవర్ తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కాకుండా చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దానిలో కొంచెం సాల్ట్, ఉప్పు కూడా వేసుకుందాం. కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా వేడి నీళ్ళు తీసుకోవాలి. ఈ ఉప్పు కరిగిపోయిన తర్వాత కొంచెం వేడి చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకుందాం. నీళ్లు బాగా మరగబెట్టి ఆ వాటర్లోనే వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా అన్నా సరే ఒక్క నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది. ఆ ముక్కలు తీసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇలా పొడవుగా కట్ చేసేసుకుని, ఎందుకంటే మనం వీటిని మిక్సీ పట్టుకోవచ్చు, అందుకు చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు. చూడండి, ఒక 10 వరకు జీడిపప్పు వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక 2 టమాటాలను కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయని టమాటాని కొంచెం మగ్గించుకుందాం. మూత పెట్టేసినట్లయితే బాగా మగ్గిపోతుంది త్వరగా. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఒక 70% వరకు మగ్గిపోవాలి. అవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ గోబీ ముక్కలు వేసేసుకుందాం. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటూ దగ్గరే ఉండి వేయించుకోవాలి. ఒక 6-7 నిమిషాలు దగ్గరుండి వేయించుకున్నట్లయితే సరిపోతుంది. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనకి ఉల్లిపాయలు కూడా బాగా చల్లారిపోయినాయి, మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత చిన్న దాల్చిన చెక్క మొక్క, ఒక 3 లవంగాలు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముద్దను కూడా వేసి వేయించుకుందాం. ఆయిల్ పైకి వచ్చే వరకు, సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కలు వేయించినప్పుడు ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కువ వేయక్కర్లేదు, ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాం. ఇంకా స్పైసీగా కావాలంటే ఒక టీ స్పూన్లు కానీ ఒక అర టీ స్పూన్ కానీ గరం మసాలా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఉడికించాం కాబట్టి మనకి త్వరగానే ఉడికిపోతుంది. మనం ఉల్లిపాయ కూడా వేయించాం కాబట్టి పచ్చి ఏమి ఉండదు, మనకు టైం పట్టదు అసలు. ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకుని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.